Hi అండి, welcome back to channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో చేసిన nathi Bobbatlu అండి. అందరు మైదా పిండితో చేస్తారు, నేను ఇక్కడ గోధుమ పిండితో అయితే చేశాను. పర్ఫెక్ట్గా పూరి పొంగినట్టు చాలా మెత్తగా వచ్చాయి. మరి ఆ ఈజీ ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక కప్పు శనగపప్పును తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. వన్ అవర్ పాటు నానబెట్టుకున్న పప్పుని కుక్కర్లో యాడ్ చేసుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ స్టవ్ పైన పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనం ఏ ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో రెండు కప్పుల గోధుమ పిండిని కూడా తీసుకొని మనం చపాతీకి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి పిండిని అయితే. చూడండి, ఇలా సాఫ్ట్ డౌగా ప్రిపేర్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు పప్పు కూడా ఉడికిపోయిందండి. కుక్కర్లోని ఎయిరంతా నార్మల్గా పోయాక పప్పు చూడండి, ఇలా పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న పప్పుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పట్టేసుకోవాలి మిక్సీకి అయితే. ఇలా పట్టుకున్న పప్పుని ఒక ప్లేట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. కప్పు బెల్లాన్ని తీసుకొని తురిమి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లాన్ని ఈ పప్పులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా చూడండి, పప్పు బెల్లం మంచిగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ ఇలాచి పౌడర్, వన్ టీ స్పూన్ కొద్దిగా సోంపుని క్రష్ చేసుకొని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి చక్కగా కలుపుకోవాలి కలిసేంత వరకు. చూడండి, కల
ఇప్పుడు చపాతీని మనం ఎలా అయితే పెట్టుకుంటామో చిన్న చిన్న బాల్స్గా అలా పెట్టుకొని కొంచెం ఒత్తుకుంటూ ఇలా కటోరలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పూర్ణం ఉంది కదా, ఇందులో పెట్టుకొని సైడ్స్ అన్ని క్లోజ్ చేసేయాలి. చూడండి, ఈ విధంగా సైడ్స్ అన్ని క్లోజ్ చేసుకొని ఇలా కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకొని ఇప్పుడు మనం చపాతీని ఏ విధంగా అయితే తాల్చుకుంటామో అదే విధంగా తాల్చుకోవాలి. పూర్ణం అనేది బయటికి రాకుండా చూసుకోవాలి. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా తాల్చుకోవాలి. అన్నీ ఇదే విధంగా తాల్చుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకొని మనం తాల్చుకున్న చపాతీస్ అయితే ఉన్నాయి కదా పూలలు, అవి దానిపైన వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ నెయ్యిని అప్లై చేసుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, పూరి పొంగి నట్టు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి, ఎంత బాగా పొంగుతున్నాయో చూసారు కదా. ఎప్పుడు మైదా పిండితో కాకుండా ఇలా గోధుమ పిండితో కూడా చేసుకోండి, హెల్త్కి అయితే చాలా మంచిది. హెల్త్కి అస్సలు మంచిది కాదు, అందుకే గోధుమ పిండితో అయితే చేసుకోండి. చూసారు కదా, ఇలా ఈ విధంగా కాల్చుకోవాలి. మిగతావన్నీ కూడా ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ నేతిని అప్లై చేసుకుంటూ చక్కగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి.
చూడండి, ఇలా మిగతావన్నీ ఇలానే కాల్చుకోవాలి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి. లోపట పూర్ణం కూడా అస్సలు బయటికి రాలేదు, చాలా మెత్తగా మృదువుగా ఉన్నాయి. మీరు కూడా ఈ విధంగానే ట్రై చేయండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ప్లీజ్ ఈ వీడియోని అయితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ చాలా అవసరం అండి. ఓకేనా, బాయ్.